బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సుప్రీంకోర్టులో ఏపీ లిక్కర్ పాలసీ కేసు విచారణ జరిగింది. అయితే మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ పై సుప్రీంకోర్టు విచారణ జరిపింది. ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించాలని న్యాయస్థానం సూచించింది. హైకోర్టు నిర్ణయం వెలువడే వరకు అరెస్టు చేయొద్దని ఆదేశించింది. అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని విచారణ చేయాలని సూచించింది. విచారణకు సహకరించాలని మిథున్ రెడ్డిని సుప్రీంకోర్టు ఆదేశించింది. సుప్రీంకోర్టులో ఏపీ లిక్కర్ పాలసీ కేసు విచారణ జరిగింది. మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ పై సుప్రీంకోర్టు విచారణ జరిపింది. ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించాలని న్యాయస్థానం సూచించింది. హైకోర్టు నిర్ణయం వెలువడే వరకు అరెస్టు చేయొద్దని ఆదేశించింది. అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని విచారణ చేయాలని సూచించింది. విచారణకు సహకరించాలని మిథున్ రెడ్డిని సుప్రీంకోర్టు ఆదేశించింది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాసరావు అందిస్తారు. శ్రీనివాసరావు,
వాళ్ళు ఈ ఏపీ లిక్కర్ కుంభకోణం కేసుకు సంబంధించి కోర్టు దర్యాప్తు సిట్ అధికారులు మరింత ముమ్మరం చేస్తున్నారని కూడా చెప్పచ్చు. అయితే కేసులు ఇప్పటికే ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి కేతిరెడ్డి రాజశేఖర రెడ్డి రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఇతను ఇచ్చిన సమాచారం కావచ్చు, లేదనుకుంటే విజయసాయి రెడ్డి మాజీ ఎంపీ ఇచ్చినటువంటి ప్రత్యేక సాక్షిలో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి ఇచ్చిన సమాచారం నేపథ్యంలో ఆల్రెడీ దీనికి సంబంధించిన కేసులో ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి మరొక వ్యక్తి వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి. మిథున్ రెడ్డిని గతంలో కూడా సిట్ అధికారులు విచారించడం జరిగింది. అయితే ఆ మిథున్ రెడ్డి ముందస్తు తనకి బెయిల్ మంజూరు చేయాలంటే కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ గతంలో సుప్రీంకోర్టు వేసినటువంటి పిటిషన్ మళ్ళీ తిరిగి సుప్రీంకోర్టు హైకోర్టుకు పంపడం జరిగింది. హైకోర్టు నిర్ణయం వెలువడే వరకు కూడా పిటిషనర్ ను అరెస్ట్ చేయవద్దని కూడా సుప్రీంకోర్టు ప్రధానంగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ పిటిషన్ లో అయితే అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని తాజాగా విచారణ చేయాలని కూడా ప్రత్యేకంగా ఆలోచించడం సుప్రీంకోర్టు జరిగింది. విచారణకు అలా అదే క్రమంలో ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి మిథున్ రెడ్డి కూడా పోలీసుల సిట్ అధికారుల విచారణకు సహకరించాల్సిందే అని స్పష్టం చేయడం కూడా జరిగింది. అయితే ప్రస్తుతం అయితే ఈ అతను సుప్రీంకోర్టులో వేసినటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్ హైకోర్టుకు వచ్చింది. హైకోర్టులో విచారణ జరిగే అవకాశం ఉంది. హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు, అట్లాగే హైకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు సిట్ అధికారులు ఈ కేసులో ముఖ్యంగా ఈ కేసులో ఉన్నటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి మిథున్ రెడ్డిని విచారించడానికి కూడా సిట్ అధికారులు విచారించాలని సిట్ అధికారులు యోచిస్తా ఉన్నారు. అదే ఇప్పుడు హైకోర్టు నుంచి ఆదేశాలు రావాల్సిన అవసరం అవుతుంది. హైకోర్టు ఆదేశాల అనంతరం ఇతన్ని ఈ కేసు విషయంలో, లిక్కర్ కుంభకోణం విషయంలో మిథున్ రెడ్డిని ఏ విధంగా విచారించాలనే దాని ప్రకారం కూడా వ్యూహాత్మకంగా వ్యవహరించినట్టు తెలుస్తా ఉంది. శాలిని,
అలాగే శ్రీనివాస్, మరి మిథున్ రెడ్డి ఇటు విచారణకు సహకరించే ఛాన్స్ ఉందా?
అంటే ఖచ్చితంగా సహకరించాల్సిందే. లాస్ట్ టైం శిక్ష కార్యాలయంలో జరిగినటువంటి విచారణను మన పరిగణలోకి తీసుకుంటే ఆ రోజు అతను మిథున్ రెడ్డి విచారణ దాదాపుగా ఒక 8 అవర్స్ మిథున్ రెడ్డిని విచారించడం జరిగింది. విచారణలో కూడా తనకి తెలిసినటువంటి విషయాలన్నింటినీ కూడా కోర్టు ఆదేశాలకు లోబడి అతను సిట్ అధికారులకు తనకు తెలిసిన సమాచారాన్ని ఇచ్చినట్టుగా కూడా అతను విచారణ అనంతరం మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మాత్రం గతంలో ఆయన చెప్పిన మాటలు బట్టి మనం చూసుకున్నట్లయితే ఎప్పుడు సిట్ అధికారులు తను పిలిచినప్పటికీ కూడా నేను అతను వాళ్ళకి కోఆపరేటివ్ చేస్తాను, విచారణలో అతను వాళ్ళు అడిగిన ప్రశ్నలకు అన్నిటికీ కూడా సమాధానం చెప్తాను అని కూడా చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇవన్నీ చెప్తున్నా ఆ రోజు మిథున్ రెడ్డి ముఖ్యంగా చెప్పినటువంటి విషయాలు ఏంటంటే ఇది కోర్టు పరిధిలో ఉన్నందువల్ల కోర్టు నియమాలకు లోబడి మాత్రమే నేను పంపిస్తానని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఈ పిటిషన్ మళ్ళీ వెనక్కి హైకోర్టుకు పంపడం జరిగింది. ఇప్పుడు మిథున్ రెడ్డి ఈ హైకోర్టులో విచారణ అనంతరం కూడా హైకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి సిట్ అధికారులు ఏ విధంగా ప్రొసీడ్ అవుతారో, అట్లాగే ప్రొసీడ్ అయ్యే సిట్ అధికారులకు విచారణలో మిథున్ రెడ్డి ఏ విధంగా కోఆపరేట్ చేస్తారో అనేది కూడా మనకి అతి తక్కువ సమయంలోనే తెలిసే అవకాశం ఉంది.
Right, thank you Srinivas.
Shalini.